భారత స్వతంత్ర దినోత్సవ వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. వివిధ శాఖల ద్వారా ఉత్తమ ప్రతిభ చూపిన ఉద్యోగులు, సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. తదనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షించారు. ఈ కార్యక్రమం జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, జిల్లా కోర్టు జడ్జి ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్, అడిషనల్ ఎస్పీ హాజరైనారు.
ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ కెమెరా ముందు పెడుతుంటారు.
రాజన్న ఆలయ అభివృద్ధికి చర్యలు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయ అభివృద్ధికి వీటీడీఏకు 2024-25 ఈ రాష్ట్ర బడ్జెట్లో 50 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దీంతో ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నాం. అలాగే భక్తులు సులభంగా, వేగంగా దర్శనం కల్పించేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం. ఇందులో భాగంగా బ్రేక్ దర్శనాన్ని అమలులోకి తీసుకొచ్చాం. భక్తులకు వసతి కల్పించేందుకు దాదాపు 32 కోట్ల రూపాయల అంచనాలతో స్వామివారి గుడి స్థలంలో
భారత స్వాతంత్ర దినోత్సవాన్ని సంభ్రమాచ వారందరికీ స్వాగతం, సుస్వాగతం పలుకుతోంది వేదిక. స్వాతంత్ర దిన
ప్రియమైన సోదర సోదరీమణులకు నమస్కారం. భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు, యువతీ యువకులకు నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సుదీర్ఘ పోరాటాలు, ఎందరో మహానుభావుల ప్రాణ త్యాగాలతో బ్రిటిష్ సామ్రాజ్య పాలన అంతమై భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. పౌరులందరికీ స్వేచ్ఛ, స్వాతంత్రం సిద్ధించాయి. ఈ క్రమంలో రాష్ట్రంలో ప్రజాపాలన 2023 డిసెంబర్ 7వ తేదీ నుంచి కొనసాగుతూ ఉంది. ఇందులో భాగంగా ప్రజలకు మెరుగైన పాలన అందిస్తూనే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం. ప్రజా ప్రభుత్వం ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను క్లుప్తంగా మీ ముందుంచుతున్నాను.
వ్యవసాయ రంగం ఏ పనైనా ఆగవచ్చు, కానీ వ్యవసాయం ఆగదు. Everything can wait but not agriculture అని మన దేశ తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి మాటలను మన ప్రభుత్వం బలంగా విశ్వసిస్తుంది. రైతు సంక్షేమమే ప్రథమ లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. మహనీయులు నెల్సన్ మండేలా గారు చెప్పిన విధంగా ఒక పని చేసే వరకు అసాధ్యంగానే కనపడుతుందనే మాటలు రుణమాఫీ అంశానికి సరిగ్గా సరిపోతాయి. గత ప్రభుత్వాలు అసాధ్యమని చెప్పిన రుణమాఫీ అంశాన్ని ప్రస్తుతం ప్రజా ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో సుసాధ్యం చేసింది. దేశంలో ఎన్నడూ జరగని రీతిలో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణమాఫీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. 2 లక్షల రూపాయల వరకు రైతు కుటుంబాలకు ఉన్న రుణాలను ప్రభుత్వం పూర్తిగా మాఫీ చేసి స్వాతంత్ర దినోత్సవం రోజున రైతులను రుణముక్తులు చేయడంతో రాష్ట్రంలో రైతాంగం నేడు పండగ జరుపుకుంటున్నారు. మన జిల్లాలో మొదటి రెండు విడతలలో 35,700 మంది రైతులకు 283 కోట్ల 48 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. నేడు మూడో విడత కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ రైతులకు కానున్నది. సాగు చేసుకున్న రైతులకు దక్కాల్సిన రైతు పెట్టుబడి పథకాన్ని గత ప్రభుత్వాలు అనేక మంది అనర్హులకు, భూస్వాములకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందించడం వల్ల ప్రజాధనం వృధా కావడాన్ని ప్రజా ప్రభుత్వం గుర్తించింది. వ్యవసాయం చేస్తూనే రైతులకు మాత్రమే ఈ పథకం వర్తింపజేసేలా మార్గదర్శకాలను రూపొందిస్తుంది. దీనిపై రైతులతో నేరుగా చర్చించి వారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని తుది మార్గదర్శకాలు విడుదల చేసి సాగు చేసుకుంటున్న రైతులకు ఎకరానికి 15,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించే రైతు భరోసా పథకాన్ని ప్రభుత్వం త్వరలోనే ప్రారంభించనున్నది. ఇచ్చిన మాట ప్రకారం రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సంబంధించే నూతన పథకాన్ని ఈ సంవత్సరం ప్రారంభించేందుకు అవసరమైన నిధుల్ని బడ్జెట్లో కేటాయించాం. వరదలు, కరువు వంటి ప్రకృతి విపత్తుల కారణంగా రైతులు నష్టపోకుండా పంటల బీమా పథకాన్ని పునరుద్ధరిస్తుంది. రైతుల తరఫున పూర్తి స్థాయిలో ప్రీమియం ప్రభుత్వమే చెల్లించి ప్రతి పంటకు బీమా సౌకర్యం కల్పిస్తుంది. పంటల బోనస్పై రైతులకు ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సన్న వడ్లు పండించిన రైతులకు క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ప్రకటించింది. ప్రస్తుతం వానాకాలం పంట సీజన్ నుంచే ఈ పథకం అమలవుతుందని రైతులందరూ సన్న రకం ధాన్యం సాగు చేసి బోనస్ పొందాలని కోరుతున్నాము.
సుమారు 44 కోట్ల 93 లక్షల రూపాయల విలువగల 1,12,99,423 జీరో టికెట్లపై మహిళల ప్రయాణం చేశారు. ఈ పథకం పట్ల లబ్ధిదారులు చాలా సంతోషంగా ఉన్నారు. మహిళలు ఉత్సాహవంతంగా తమ విధి నిర్వహణకు రాష్ట్రంలోని పుణ్యక్షేత్రాలు, పర్యాటక స్థలాలకు, బంధువులు, స్నేహితులకు ప్రయాణం చేస్తున్నారు.
చేపడతారు. ఆ కారుణ్య నియామకాల్లో భాగంగా ముగ్గురికి ఉద్యోగ పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. దేవలత, కంకణాల దేవలత, వైఫ్ ఆఫ్ శ్రీనివాస్, ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా, ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా. ఆ తదుపరి వివిధ విభాగాలలో ప్రభుత్వం జరుగుతుంది. ఆ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన అందరూ సిద్ధంగా ఉండాలి. ఎల్ రమేష్ గారు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ వేములవాడ వారు సిద్ధంగా ఉండాలి, అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. అడిషనల్ ఎస్పీ శ్రీ చంద్రయ్య గారు సేవ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. డిపార్ట్మెంట్ నుండి ఏ రమేష్ కుమార్ గారు, డిస్ట్రిక్ట్ నీరజ గారు, డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్, కె నీరజ గారు, డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్. తర్వాత అగ్రికల్చర్ నుండి వి భాస్కర్ గారు, జి అన్వేష్ గారు, మున్సిపల్ కమిషనర్ వేములవాడ వారు సిద్ధంగా ఉండాల్సిందిగా. జి వెంకటేశ్వర్లు గారు, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ చందుర్తి సిద్ధంగా ఉన్నారు సార్? చందుర్తి సిద్ధంగా ఉండాలి. ఎం వెంకట కృష్ణారెడ్డి గారు, జూనియర్ అసిస్టెంట్ కలెక్టర్ ఆఫీస్ వారు సిద్ధంగా ఉండాలి.